నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ ఎండలు అయితే బీభత్సంగా ఉన్నాయి. బెంగళూరులో అయితే ప్రతి ఒక్కరి నోట ఇంత ఎండలు ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఇలాంటి ఎండలు ఎప్పుడూ లేవు అంటా ఉన్నారు. ఫార్టీ వన్ ఇయర్స్ బ్యాక్ ఉన్నిందంట, నైన్టీన్ ఎయిటీ త్రీలో ఉన్నాయంట ఇంత ఎండలు. తర్వాత ఇప్పుడేనంట ఉండడం. ఇంకా వెజిటేబుల్స్కి వెళ్ళాలని చెప్పేసి మా వారు వెళ్తూ ఉంటే మా పాప వెంటపడింది. ఇంకా పాప పట్టుకొని అవన్నీ తీసుకురాలేక ఇంకా నన్ను కూడా రమ్మన్నారు మా వారు. ఇంకా మా పాపని పట్టుకునే దానికి వెళ్ళాను అనమాట. ఇక్కడ ఒక వెజిటేబుల్ షాప్లో పిల్లులు ఉంటాయన్నమాట. తనకి ఎందుకో పెట్స్ అంటే చాలా ఇష్టం. పిల్లి కావాలి అని చెప్పేసి లోపలికి తీసుకొచ్చింది. లోపల దాని చుట్టూ తిరుగుతూ ఉంది, చూస్తూ ఉంది. నాకేమో భయము, వదిలేస్తే గబుక్కని కరిచేస్తాయేమో అని చెప్పేసి భయం అనమాట. అందుకని నేను వదలలేదు, ఎత్తుకో ఉన్నాను. టైం మన టైం చెప్పలేం కదా, టైం ఏదో అంటారు కదా, మన టైం బాగాలేకపోతే అరటిపండు తిన్నా కూడా పన్ను ఇరుగుతుంది అన్నట్టు గబుక్కని ఆడుకుంటా ఉంది అనుకున్నాం అనుకోండి, అది పెరికేసింది అనుకో, మళ్ళీ ఇబ్బంది పడాలి, మనమే బాధపడాలి. అదేముంది కరిచేసి వెళ్ళిపోతుంది పిల్లి, తర్వాత మన పిల్లని పట్టుకొని మనం బాధపడాలి. ఇంకా అందుకని చెప్పేసి చేతిలో పెట్టుకున్నాను, చెప్తా ఉంది మాటలు. ఇంకా ఇక్కడ వెజిటేబుల్ షాప్లో బయట ఉండేటి ఫ్రెష్గా ఉన్నాయి, లోపల అన్నీ వాడిపోయి ఉన్నాయి అన్నమాట. బయట మాత్రం ఈరోజు తెచ్చారు, ముందు రోజు అంతా వాడిపోయినాటి అవంతా కుప్పలు కుప్పలు లోపల పోస్తున్నారు. ఇంకా బయట ఫ్రెష్గా ఉండేటివి తీసుకుంటా ఉన్నారు మా వారు. అదేంటి లేడీస్ కదా వెజిటేబుల్స్ తీసుకోవాలి, మీ వారు తీసుకుంటున్నారు అనుకుంటున్నారా? మా వారికి నేను ఏది తీసుకున్నా నచ్చదనమాట, అందుకని చెప్పేసి మా వారు తెస్తూ ఉంటారు. ఇంకా ఈ సపోటాలు బాగున్నాయి. ముందు ఒక ఆటోలో పెట్టుకున్నారు వాళ్ళు, హాఫ్ కేజీ ఫార్టీ అన్నారు. ఇక్కడ కేజీ సెవెంటీయో లేకపోతే సిక్స్టీయో ఉండిందనమాట. సరే బాగున్నాయి కదా అని చెప్పేసి అక్కడ ఆగి తీసుకున్నాము. ఎండకి తట్టుకోలేక ఇలా స్కార్ఫ్ వేసేసుకున్నాము ఇద్దరము. మా పండు చూడండి ఎట్లాగా నవ్వుతా ఉందో, వీడియో తీస్తా ఉన్నా అని చెప్పేసి. ఎండకి జనాలు ఎట్లా ఉన్నారు, టైం అప్పుడు లిటరల్లీ టెన్ ఓ క్లాక్కే, ఆ టెన్ ఓ క్లాక్కే టైము ట్వెల్వ్ లాగా ఉంది. ఇంకా తట్టుకోలేక ఇదిగో ఇలా వేసుకుంటా ఉంటే మా పాప నాకు వద్దు నాకు వద్దు నేను చూడాలా బయటంతా అంటే ఇంకా అట్లాగా పైన షెల్టర్ లాగా వేసాను. ఇంకా మా వారి మీదకి ఆనిచ్చి ఆ స్కార్ఫ్ని ఇలా తీసాను. ఇంకా ఇక్కడ నాకు ఎప్పుడూ రాలేదు, పెట్టి వన్ ఇయర్ అవుతా ఉంది. సరే కోకోనట్ వాటర్ తాగుదామని చెప్పేసి వచ్చాము. ఇలా వాటర్ మిలన్ తీసుకుందాము అని చెప్పేసి వచ్చాము అనమాట. అక్కడ కోకోనట్స్ కుప్ప కుప్ప ఉంటాయి ఎప్పుడు, ఇప్పుడు లేనే లేవు. ఈ ఒకటి ఎంత అంటే ఫిఫ్టీ సిక్స్ రూపీస్ చెప్పారు, బయట అరవై రూపాయలు చెప్పారనమాట. మేము షాక్ అయ్యాము, యాభై ఆరు రూపాయలు ఏంది, నలభై ఐదే కదా అనుకున్నాము. రిలయన్స్లో అయితే ట్వంటీ నైన్ థర్టీ వన్ అలా ఉంటుందన్నమాట. ఇక్కడికి వచ్చి లోపలికి ఇలాగా ఈ ఈ బిల్లులు వేస్తాం కదా, అవి సెల్ఫ్ బిల్లింగ్ అనమాట. ఫస్ట్ టైం చూస్తా ఉన్నా నేను. మనమే ఇంకా పెట్టుకొని మన తీసుకున్న ఐటమ్స్కి మనమే బిల్ వేసుకొని మనమే పే చేసి వచ్చేయాలి. ఇంకా కొన్ని ఏవో చిప్స్ కావాలనింది, ఐస్ క్రీమ్ కావాలనింది, వాటికి ఇంకా బిల్లు మేము యాడ్ చేయలేదు.
స్కాన్ అని చెప్పారు. ఇంకా సరేలే అని చెప్పి పెట్టేసాం. ఏందో వెరైటీగా ఉందని చెప్పి చూస్తున్నాను. తమలపాకు తమలపాకులో కూడా పెట్టేస్తూ ఉన్నారు. ఇవి Dairy Day brand, Amul brand, Milk Misti brand భలే ఉంటాయన్నమాట. ఒక్కొక్క ఫ్లేవర్ ఒక్కొక్క ఫ్లేవర్ ఉంటాయి. అసలుకి అమూల్లో ఒకసారి ఎప్పుడైనా మీరు ఒకసారి ట్రై చేయండి, కనుక దొరికితే కనుక ట్రై చేయండి. రబడీ కుల్ఫ్ కుల్ఫీ అని సూపర్ ఉంటుంది అనమాట టేస్టు. బాగా నచ్చింది మాకైతే. అదేందో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కటి ఉంటాయి. ఎకో మార్ట్లో ఒక బ్రాండ్ ఉంటుంది, రిలయన్స్లో ఒక బ్రాండ్ ఉంటుంది, ఇంకో షాప్లో ఇంకో బ్రాండ్ ఉంటుంది. రిలయన్స్లో ఈ డైరీ డే ఉండదన్నమాట. ఇంకెక్కడ దొరికితే తీసుకొనేసి తీసుకుందాం అనుకుంటే కుదరలేదు. సరే ఎకో మార్ట్కి వెళ్ళి తీసుకుందాము అని చెప్పేసి పోదామని చెప్పేసి వస్తూ ఉన్నాము. ఇంకా ఆడ అయిపోయి బిల్లింగ్ వేసుకుని ఎకో మార్ట్కి వచ్చామన్నమాట. ఇక్కడ ఎకో మార్ట్లో మా పండుకి కొంతమంది ఫ్యాన్స్ ఉన్నారు. ఇంకా అది కనిపిస్తే దాన్ని బుగ్గ పట్టుకొని ముద్దు పెట్టుకుంటూ ఉంటారు అనమాట. మా పండు ఏందో స్టోరీ బుక్ అని అడిగింది. ఇంకా పట్టుకొని ఇది ఇవ్వలేదు, అక్కడే చదివేస్తూ ఉంది. అసలు ఇది తీసుకునింది కదా, నేను అటు వెళ్ళాను అనమాట. మా వారు పిలిస్తే అటు వెళ్ళాను. అటు చూస్తూ ఉన్నాను. చూస్తూ ఉంటే ఫస్ట్ వెళ్ళి మా వారికి చూపించింది, డాడీ ఈ బుక్ తీసుకుంటానంటే సరేను అని చెప్పాడు వాళ్ళ డాడీ. నాకు స్టోరీ బుక్ కావాలా అంటే సరే ఇంక పాల ప్యాకెట్ అవి తీసుకున్నాము. ఐస్ క్రీమ్ అడిగింది కదా, అది చూద్దామని చెప్పి చూస్తూ ఉన్నాం అనమాట. ఆ చూసే లోపల మా పండు ఏం చేసింది, బుక్ పట్టుకొని ఆమె అక్కడే చదివేస్తూ ఉంది. మాకు నవ్వు వస్తూ ఉంది, ఎక్కడికి పోయింది, సైలెంట్గా ఉంది, ఎక్కడ కనిపించలేదే అని చూస్తే అక్కడ శుభ్రంగా నిలబడుకొని బుక్ చదివేస్తూ ఉందనమాట. నాకు వాళ్ళ డాడీకి ఆశ్చర్యంగా అనిపించింది. అబ్బా ఐఏఎస్కి ఐపీఎస్లకి ఎగ్జామ్లు కానీ రాస్తారు చూడు, అలా చదువుతూ ఉంది అనిపించింది నాకు. అయ్యో దేవుడా, ఇలాంటి పనులు ఎలా చేస్తారో అన్నా చెల్లెలు ఇద్దరు. ప్రతి నిమిషము వాళ్ళు చేసే పని మనం ఎక్స్పెక్ట్ చేయమన్నమాట, షాకింగ్గా ఉంటాయి. ఈ తర్వాత ఇలా చేస్తారా ఇలా చేస్తారా అని. చూసారా, నేను చెప్పాను కదా చదువుతూ ఉంది ఒక పక్కన నిలబడని, ఇలా చదువుతూ ఉండింది. ఇంకా ఇక్కడ ఐస్ క్రీమ్స్ చాలా ఉంటాయి, ఫ్రోజన్ ఐటమ్స్ ఐస్ క్రీమ్స్ చాలా ఉంటాయి అన్నమాట. ఇంకా మేము రెగ్యులర్గా తీసుకునే పెప్సీ ఐస్ అంటాం కదా, వాటిలో క్యామెరీ బ్రాండ్లో ఇంకా అవి తీసుకున్నాము. ఎక్కువ తీసుకోలేదు, కరెక్ట్గా నలుగురికి నాలుగు తీసుకున్నాము. ఎక్కువ ఉన్నా కూడా పిల్లలు ఉన్నప్పటి నుంచి తింటూ ఉంటారు ఎందుకులే అన్నట్టు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకున్నాము. మాకు మిగతా ఏం తినిపిద్ది కాదు, కానీ ఆ క్యామెరీ ఐస్ క్రీమ్ మాత్రం ప్రతి ఫ్లేవర్ బాగుంటుంది. ఒక్క ఫ్లేవర్కి మించి ఒకటి ఉంటుంది అనమాట. ఇది తింటే అది బాగుంది, అది తింటే ఇంకోటి బాగుంది అనిపిస్తుంది. పిస్తా పిస్తా స్ట్రాబెర్రీ, చాక్లెటు ప్లస్ కాఫీ అన్నీ ఉంటాయి అన్నమాట, బాగుంటుంది. అవి ఇంతకుముందు తెచ్చేవారు మా వారు. ఇంకా నేను చూసాను అనమాట, ఎంత ఉందా ఏంటి అని చూస్తే కాస్టు మా అబ్బాయి తెచ్చేటప్పుడు త్రీ ఫిఫ్టీ ఉండింది, ఇప్పుడు four eighty or four ninety ఉంది. ఇంకా చూసి అక్కడ పెట్టేసి వచ్చాను. తర్వాత మా వారు టూ డేస్ తర్వాత తీసుకొని వచ్చారు.
ఇంకా మా పాప అసలు బైక్లో కూర్చున్నా కూడా చదువుతూనే ఉండింది. ఎందుకులేండి ఇంటికి తీసి ఇంటికి వచ్చిన తర్వాత నైట్ వాళ్ళ డాడీకి చూపించి వాళ్ళ డాడీని చదివించమనింది, వాళ్ళ అన్నయ్య దగ్గర తెప్పించుకునింది స్టోరీ బుక్తో. మళ్ళీ నా నాకైతే ఒక టూ డేస్ వరుసగా అవి ఏంటంటే just one minute one minute stories అనమాట, బెడ్ టైమ్ స్టోరీస్ అంతే, ఒక టూ పారాస్ ఉంటాయి. ఇంకా మనకి తొందరగానే అర్థమైపోతాయి కదా, ఫాస్ట్గా చెప్పేస్తాము. అయినా కూడా రోజు వన్ వీక్ చంపేసింది మమ్మల్ని ఆ స్టోరీ బుక్ స్టోరీ బుక్ అని ఎత్తుకొని వచ్చి స్టోరీ బుక్ చెప్పమని చెప్పేసి ఇంకా అవి చెప్తే రిపీటెడ్గా వింటానే ఉండిందనమాట. ఇంకా అలాగా ఆ స్టోరీ బుక్తో అయిపోయింది. ఇప్పటికి ఒక సెవెన్ ఎయిట్ డేస్ అయిపోయింది అనమాట ఆ స్టోరీ బుక్ గురించి. ఇంక పక్కన పెట్టేసింది.
And water.
చెప్పాను కదా, వాళ్ళ డాడీ ఒళ్ళో కూర్చొని కాసేపు, వాళ్ళ అన్నయ్య దగ్గర కాసేపు, నా దగ్గర.
I get uh, means to provide myself with meat.
నాకైతే ఇంకా నైట్ టైం వేసేస్తుంది నన్ను, మా స్టోరీ బుక్ ఎత్తుకొని వస్తాను మా అని.
Then the sheep uh, exclaimed, "Meat, that means meat, I suppose.
అసలు కొన్ని రోజులు అయితే తల కింద పెట్టుకుని నిద్రపోయింది స్టోరీ చెప్పమని చెప్పేసి. ఎలాగో ఒకసారి చదవడం వల్ల గుర్తుండి అలా అలా ఓపెన్ చేసి చెప్తా ఉండేవాళ్ళం అనమాట.
If I bring you drink, it would rain.
ఇంకా ఈ పాప వచ్చి మా టెనెంట్ వాళ్ళ పాప. ఈ పాప బయట ఇంటి ముందు గేటు ముందు సౌండ్ వినబడిస్తే ఈ పాప సౌండ్ చాలు, మా పాప వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది రమ్మని చెప్పి. అలాగా వస్తే ఇంకా టూ అవర్స్ అలాగా టూ అండ్ హాఫ్ అవర్ కంటిన్యూస్గా ఆడుకుంటారు. ఇలాగ ఆడి ఆడి అలసిపోయి మిక్చర్ తీసుకొని వచ్చి పెట్టింది ఆ పాపకి. ఈ మా పాపకి ఇద్దరికి గిన్నెల్లో తీసుకొచ్చి పోయేసింది. తిన్నంతసేపు తిన్నారు. ఆ పాప ఏం చేసిందంటే నీళ్ళు పోయేసింది. నాకు తెలీదు నీళ్ళు పోస్తుంది అని చెప్పేసి శుద్ధంగా ఆ పాప తినే దాంట్లో మా పాప తినే దాంట్లో రెండిట్లో నీళ్ళు పోయేసి మళ్ళీ పిసికేసి మళ్ళీ నీళ్ళు గ్లాసులో ఉండే దాంట్లో మళ్ళీ ఈ పిసికిన మిక్చర్ తీసి దాంట్లో పోసింది. నేనైతే అసలుకి ఇలాగా మా పా బాబు చేయడు అలాగా, మా పాప కూడా చేయదనమాట. ఆ పాప చేసేటప్పటికి నాకు తెలీదు అలా చేస్తుందని చెప్పి ఇంక తర్వాత అన్నీ తీసి పడేసాను అనమాట. మళ్ళీ నెక్స్ట్ డే కూడా వచ్చింది. వస్తే మళ్ళీ అలాగే బనానా చిప్స్ ఇచ్చాను. బనానా చిప్స్ ఇస్తే అవి కూడా అలాగే చేసింది. చేయదులే అనుకున్నాను, మళ్ళీ కూడా అలాగే చేసి సేమ్ తిన్న వరకు తిని తర్వాత మిగిలినటివి అలాగే చేసేసింది. నీళ్ళు పోయేసి పిసికేసి దీంట్లో దాంట్లో దాంట్లో దీంట్లో వేసేసింది అనమాట. పోసుకునేది తన తినే దాంట్లో పోసుకోకుండా పక్కన ఉండే గిన్నెల్లో కూడా పోయేసింది. ఇంకా అలాగా ఇంకా ఇదిగో చూడండి ఎలాగా ఆడు ఆడుకుంటా ఉన్నారనుకో ఇలాగ. అసలుకి నేను ఎప్పుడు వీడియో తీయలేదు. ఆ పాప ఇంట్లో నుంచి వెళ్ళేటప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మాకు పిచ్చి లేసిపోద్ది అనమాట. డోర్ ఇద్దరు క్లోజ్ చేస్తారు, వాళ్ళ డాడీ కానీ వాళ్ళ మమ్మీ కానీ వస్తే రానివ్వరు, అసలు తోసేస్తారు. డోర్లు క్లోజ్ చేసి నన్ను డోర్ ఓపెన్ చేయనీరు, పాపను పట్టుకోనిది అనమాట. మా పాప డోర్ క్లోజ్ చేస్తుంది, ఈ పాప ఏమో లోపలికి వెళ్ళిపోతుంది. మా పాప డోర్ దగ్గరికి రానిది నన్ను. ఎంత డోర్ ఓపెన్ చేయ చేయబోయినా కూడా మళ్ళీ క్లోజ్ చేసేది, పెద్దగా అరిచేసేది వద్దు అనేది. ఈ పాప ఏమో బేడా బేడా డాడీ బేడా అనేది. అలా చుక్కలు చూపిస్తారు మాకు ఇద్దరు.